హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి చూసిన వెంటనే రాధాకృష్ణుని తాకమ్మ, నీకు పరమ సత్యం చెప్పాలి, నీకు తోడుగా నేను ఎప్పుడు ఉన్నది నేనేనమ్మా, నీకు కావలసినవి అన్నీ కూడా నేనే నీకు అనుగ్రహిస్తాను, నువ్వు ఎదురు చూసే శుభవార్తను తప్పకుండా వింటావు తల్లి, నా మీద నమ్మకంతో భక్తితో నేను చెప్పేది 2 నిమిషాలు విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి. మీరైతే బాబాగారి స్మరిస్తూ రాధాకృష్ణులను తాకండి. బాబాగారు మనకి ఎటువంటి మంచి శుభవార్త చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు సత్యం అనిపించే సంతోషకరమైన మాట చెప్పబోతున్నాను. తల్లి నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నీ మనసు చెప్పినట్టుగా వింటూ తెలియని ఏదో వేదనతో దుఃఖానికి గురవుతున్నావమ్మా. ఒకసారి నేను చెప్పే ఈ మాటలు జాగ్రత్తగా విని చూడమ్మా. నీకు ఉన్న బాధంతా కూడా తొలగిపోతుంది తల్లి. నాకు ఇది కావాలి బాబా అని నువ్వు పదే పదే అడుగుతున్న విషయాలు తప్పకుండా జరిగి తీరుతాయి. ప్రతి పనికి కూడా ఒక సమయం అనేది ఉంటుంది. సమయం వచ్చేంత వరకు కూడా నువ్వు శ్రద్ధ సబూరితో ఎదురు చూడక తప్పదు తల్లి. ఆ సమయం వచ్చేంత వరకు నేను నీకు ఇవ్వవలసిన ప్రతిఫలాన్ని నా దగ్గరే ఉంచి ఉన్నాను. నువ్వు ఎందుకు తల్లి అనవసరంగా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు? నీకు ఉన్న అనుమానం వలన, భయం వలన నీ కళ్ళ ముందు ఉన్నదంతా నువ్వు చూడలేకపోతున్నావు తల్లి. నాతో మనస్ఫూర్తిగా మాట్లాడలేక దుఃఖపడుతున్నావు. నేను నీకు ఎన్నిసార్లు నీ కష్టం తొలగించాను. ఒకసారి నీ హృదయంపై చేసుకొని గుర్తు చేసుకో తల్లి. అప్పుడు నీకు చాలా గట్టి ధైర్యము, నమ్మకము కలుగుతుంది తల్లి. నీకు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నీకు ఏ సమయానికి ఏమి ఇవ్వాలో నాకన్నా కూడా బాగా ఎవరికి తెలియదమ్మా. నీ మంచి గురించి, నీ బాగు గురించి నాకన్నా బాగా ఎవరు తెలుసుకోలేరు. ఎందుకంటే బిడ్డల గురించి తల్లిదండ్రుల కంటే మరి ఎవరికి కూడా తెలియదు. కాబట్టి నువ్వు నా బిడ్డవు కదమ్మా, నీ గురించి నాకన్నా మరెవరికి కూడా తెలియదు. నాపైన సంపూర్ణ నమ్మకం ఉంచు, శ్రద్ధ సబూరితో ఉండు తల్లి.
నీకు ఇవ్వవలసిన నేనే నీకు చేరవేస్తాను. మన బాబాగారు చక్కటి ఆదేశంతో కూడిన గొప్ప సందేశాన్ని అయితే మనకు అనుగ్రహించారండి. మన నిత్య జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో పోరాడుతూ ఉంటాము. కొన్ని మనకి అప్పటికప్పుడు అవసరమవుతాయి, కొన్ని దీర్ఘకాలంలో అవసరమవుతాయి. కానీ ఏ అవసరమైనా సరే మన బాబా గారికి తెలుసండి. సాయి తండ్రి తప్పకుండా మన అవసరాలను తీరుస్తారు. అయితే మనం కొన్నిసార్లు అనుకుంటాము, నేను కోరిన కోరికని సాయి తండ్రి ఎందుకు తీర్చటం లేదు, ఎంత కాలంలో బాబా గారిని పూజిస్తున్నాను, బాబా గారిని వేడుకుంటున్నాను, కానీ బాబాగారు ఎందుకు నా మాట వినిపించుకోవటం లేదు, నా ప్రార్థన ఎందుకు ఆలకించటం లేదు అని మనం పదే పదే బాబాగారి దగ్గర వేడుకుంటుంటాము. మన సాయి సద్గురువు భక్తితో నమ్మిన వారికి వారే తండ్రి, గురువు, దైవం, సమస్తము అన్నీ కూడా. మన బిడ్డల గురించి మనకు తెలిసినంతగా మరెవ్వరికి కూడా తెలియదు. మన పిల్లలు ప్రతి అవసరం కూడా మనమే దగ్గరుండి తీరుస్తాము. అటువంటప్పుడు మన బాబాగారు మన కష్టాన్ని తీర్చారు అని మనకి ఎలా అనుకోగలం? నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో ఉండండి ఫ్రెండ్స్. ఈ అవసరాన్ని మన బాబాగారు తీరుస్తారు. అవసరం తీర్చే ముందుకు కొన్నిసార్లు బాబాగారే స్వయంగా మన ముందుకు వస్తారు. అన్ని విషయాలు మనందరికీ తెలిసిన అర్థమయ్యేలాగా బాబాగారు దివ్యానుగ్రహంతో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందామండి. బాబాగారు చెప్పబోయే ఆ అద్భుతమైన సందేశం మీ అందరికీ అర్థం అవ్వాలి అంటే వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారి సందేశంలోని పరమార్థం ఏంటో మనకు అర్థమవుతుందండి. ఇంకా ఆ కథ ఏమిటి అంటే, పూర్వం ఒక అగ్రహారం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో సోమాంబ, శివ దీక్షితులు అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారిద్దరికీ చాలా కాలం సంతానం కలగలేదు. కొన్నాళ్లకు పరమేశ్వరుడి అనుగ్రహంతో ఒక కుమారుడు జన్మించాడు. చాలా కాలం తర్వాత తమ పూజలు ఫలించి లేక లేక పుట్టిన ఆ బిడ్డకు నారాయణ దీక్షితులు అని ఒక శుభముహూర్తంలో నామకరణం చేశారు ఆ బ్రాహ్మణ దంపతులు. ఆ తర్వాత కొన్నాళ్ళకి కుమారుడికి ఉపనయనం చేశారు. అతనికి ఒక గురుకులానికి పంపించి అతనికి ఎన్నో వేద విద్యలు నేర్పించాలి అనుకున్నారు. తండ్రి ఎంత ప్రయత్నం చేసినా సరే కుమారుడికి వేదాధ్యయనం అనేది కుదిరేది కాదు. అతడికి దానిపైన ఏమాత్రం కూడా శ్రద్ధ ఉండేది కాదు. రాను రాను దీక్షితులకి సోమాంబకి కొడుకు గురించి దిగులు పట్టుకుంది. ఎలా బ్రతుకుతాడు, ఏ పని రాదు, చెడు వ్యసనాలు లోనవుతున్నాడు, చెడ్డ స్నేహాలకు అలవాటు పడుతున్నాడు, వీడి గురించి మేము ఇంతగా బాధపడవలసి వస్తుంది, ఎలా బ్రతుకుతాడు, వీడి జీవితం ఎలా ఉంటుందో అని ఆ దంపతులు బాధపడుతూ ఉండేవారు. స్వయంగా నయానో భయానో కుమారుడికి స్వయంగా గుడిలో దేవతామూర్తులకి ఎలా పూజ చేయాలో, ఏ మంత్రాలు చదవాలో అన్నీ కూడా చక్కగా నేర్పించాడు. ఈ విధంగా నారాయణుడికి పూర్తిగా వేదాధ్యయనం తెలియకపోయినా తండ్రి పుణ్యమా అని గుడిలో మంత్రాలు చదివే విద్య మాత్రమే అబ్బింది. కొన్నాళ్లకు తండ్రి నారాయణ్ణి పెద్ద పెద్ద దేవాలయంలో అర్చకులుగా నియమించి తను పై పై పనులు చేస్తూ ఉండేవాడు. ఇలా కొంతకాలం జరుగుతూ ఉంది. నారాయణ దీక్షితులకి కొద్దిగా ధనం కూడా రావడం వలన అతడికి చెడు వ్యసనాలు ఇంకా ఎక్కువైపోయినాయి. దేవాలయానికి వచ్చేసే చెడ్డతనంగా ప్రవర్తించటం, శివాలయంలోని సొమ్ముని తన సొంత అవసరానికి వాడుకోవడం ఇలా చేస్తూ ఉండేవాడు. తల్లిదండ్రులు చనిపోవటంతో అడిగే వాళ్ళు కూడా లేకపోయారు. అగ్రహారంలో బ్రాహ్మణులు అందరూ కూడా ఇతడు చేసే పనులు భరించలేక ఊరు ఇతని పూజలు పిలిచేవారు కాదు. శివాలయానికి కూడా రావడం మానేశాడు. దానివల్ల నారాయణ దీక్షితులకి వచ్చే ఆదాయం కూడా తగ్గిపోయింది. డబ్బులు లేకపోవడంతో నారాయణ ఏమి చేయాలో ఏమీ పాలిపోలేదు. ఇంకా ఊరిలో ఉండటం వలన తన జీవనం సరిగ్గా సాగదు అని గ్రహించిన నారాయణ దీక్షితులు ఒకరోజు ఎవరైనా కూడా మాట మాత్రమే చెప్పకుండా ఆ అగ్రహారాన్ని వదిలేసి మరొక గ్రామానికి బతుకుదెరువు కోసం వెళ్ళాడు. అలా నారాయణ దీక్షితుడు కొన్ని రోజులు ప్రయాణించి తనకు అనుకూలమైన గ్రామం కనిపించకపోతుందా అని ఆశతో ప్రయాణం చేశాడు. ప్రయాణం చేస్తున్న నారాయణ దీక్షిత్కి చాలా అందమైన సస్యశ్యామలమైన ధనవంతులు ఉండే ఒక గ్రామం కనిపించింది. గ్రామం చివర ఒక శివాలయం కూడా ఉంది. ఆ శివాలయాన్ని ఎవరు కూడా పెద్దగా పట్టించుకోవటం లేదు. అక్కడ ప్రతిరోజు కూడా అర్చనలు జరగటం లేదని గ్రహించిన నారాయణ దీక్షితులు తన మనసులో ఒక మంచి ఉపాయాన్ని ఆలోచించాడు. అలా ఆలోచించిన నారాయణ దీక్షితులు ఒకరోజు ఆ ఊరి పెద్ద మనుషులను కలిసి, అయ్యా, నా పేరు నారాయణ దీక్షితులు. నేను సుమారు 100 మైళ్ళ దూరం నుంచి వచ్చి ప్రయాణం చేశాను. నాకు నీ పౌర్ణమి రోజు మహాదేవుడు కలలో కనిపించి మీ గ్రామాన్ని చూపించి మీ గ్రామంలో ఉన్న శివాలయంలో నన్ను అర్చకత్వం చేయమని ఇక్కడికి పంపించాడు. ఒకవేళ ఈ శివాలయంలో పూజలు జరిపించకపోతే ఈ ఊరికి అరిష్టమని మహాదేవుడు నాతో మరీ మరీ చెప్పి ఇక్కడికి పంపించాడు. తమరు అనుమతిస్తే మన గ్రామంలో శివాలయాన్ని బాగు చేయించి నా శక్తి కొద్దీ స్వామివారిని సేవించుకొని అక్కడే ఉంటాను అని అక్కడ ఉన్న గ్రామ పెద్దను అడుగుతాడు.
అందుకు ఆ గ్రామ పెద్ద పరమ సంతోషంతో, మీరు పరమేశ్వరుడి ఆజ్ఞతో మా గ్రామానికి రావటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏమి కావాలో చెప్పండి, ఆ ఏర్పాట్లన్నీ మా పనివాళ్ళు చేస్తారు అని చెప్పి కొంతమంది పనివాళ్లను ఆ శివాలయం వద్దకు పంపించి ఆ శివాలయాన్ని బాగు చేయించి అక్కడ పూజాది కార్యక్రమాలు జరగడానికి వీలుగా తగినంత ధనమిచ్చి అక్కడ నారాయణ దీక్షితుడు ఉండడానికి వసతి గృహం కూడా ఏర్పాటు చేయించాడు. ఈ విషయం గ్రామంలోని వారందరికీ తెలియడంతో శివాలయంలో శివుడికి అర్చనలు జరుగుతున్నాయి అని అక్కడున్నటువంటి రైతులు, భూస్వాములు, సాధారణ ప్రజలు అందరూ కూడా తమ శక్తి కొలది స్వామివారి మీద భక్తితో శ్రద్ధతో ప్రసాదాలన్నీ కూడా స్వామివారికి సమర్పిస్తూ ఉండేవాడు. దాని వలన నారాయణ దీక్షితుడికి తినడానికి మంచి తిండి, మంచి బట్టలు దొరికేవి. ఉండడానికి మంచి వసతి గృహం కూడా లభించింది. అయితే తన కోరుకున్నట్టుగా కానుక రూపంలో అంటే డబ్బు రూపంలో ఎక్కువ ధనం అయితే వచ్చేది కాదు. చాలా కాలం ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసేవాడు నారాయణ దీక్షితుడు. ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా అతడికి ధనం రూపంలో సొమ్ము వచ్చేది కాదు. ఉన్నటువంటి చెడు వ్యసనాలకి తగినంత ధనం రాక నారాయణ దీక్షితుడు చాలా విచారపడేవాడు. కొన్నాళ్ళకి నారాయణ దీక్షితుడికి సహనం నశించిపోయి ఎలాగైనా సరే గ్రామం విడిచిపెట్టి వేరే గ్రామానికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాత్రి వేళ పరమేశ్వరుడి ఆలయంలోకి వెళ్ళి, నేను నిన్ను ఎంతగానో నమ్ముకున్నాను. నాకు కూడు గూడు గుడ్డ ఇచ్చావు, కానీ నా అవసరానికి సరిపడ ధనం అయితే నువ్వు ఇవ్వలేదు. నేను నమ్ముకుంటే నాకు ఏమీ మిగలదు అని నాకు ఇప్పుడు అర్థమైంది అంటూ ఆ శివలింగాన్ని కాళ్ళతో తన్ని ఆ రాత్రి సమయంలోనే అక్కడి నుంచి వేరే గ్రామానికి బయలుదేరుతాడు నారాయణ దీక్షితుడు. ఆ రాత్రంతా ప్రయాణం చేసిన నారాయణ దీక్షితుడు తెల్లవారేసరికి ఒక గ్రామం చేరుకుంటాడు. చుట్టూ చూస్తే సూర్యోదయం అవుతుంది. బాగా ఆకలి వేయటంతో ఆ గ్రామం పొలిమేరలో ఉన్నటువంటి ఒక పెద్ద మర్రి వృక్షం దగ్గరికి చేరుకుంటాడు. స్నానం చేసి తనతో తెచ్చుకున్న ఆహారం తినాలని చూస్తూ ఉంటాడు. ఇంతలో అతడికి దూరంగా ఒక వృద్ధుడు కనిపిస్తాడు. ఆ వృద్ధుడు నారాయణ దీక్షితుని చూసి, ఎవరైనా అయినా నువ్వు ఎక్కడికి బయలుదేరావు? ఏదో ప్రయాణం మీద వెళ్తున్నట్టున్నావు అని అడుగుతాడు. ఆ మాటలకు దీక్షితుడు తన పడుతున్న బాధలన్నీ కూడా ఆ వృద్ధుడితో చెప్తాడు. ఆ మాటలకు వృద్ధుడు, నాయన, నా పేరు వైద్యనాథుడు. వైద్య వృత్తి నాకు చాలా అనుభవం ఉంది. చనిపోయే మనిషిని కూడా బ్రతికించడం నాకు తెలుసు.
నేను ఎప్పటి నుండో ఎన్నో ప్రాంతాలు తిరిగి వైద్యం చేసి చేసి అలసిపోయాను. ఇలా వృద్ధుడిని అయిపోవడం వలన మా ఊరికి వెళ్ళిపోవాలని బయలుదేరాను. రాత్రి వేళ ప్రయాణం ఎందుకని ఈ చెట్టు కింద కూర్చున్నాను. నువ్వు నీతో పాటు మా ఊరి వైపు నన్ను తీసుకొని వెళ్ళగలిగితే నేను నీ అవసరాలన్నీ కూడా చూసుకుంటాను. నీకు తులమో ఫలమో ఇస్తాను అని చెప్పి అంటాడు ఆ వృద్ధుడు. ఆ మాటలు విన్న నారాయణ దీక్షితుడికి ఆశ కలుగుతుంది. తనలో తాను ఇలా అనుకుంటాడు, ఇతను గొప్ప వైద్యుడిని అని చెప్తున్నాడు. ఎంతో కాలం అర్చన చేశానా కానీ ధనం ఇతడి దగ్గర వైద్యం వల్ల నేను కూడా ధనం పొందవచ్చు. కనుక నేను కూడా ఇతడితో ఉంటే నాకు కూడా ధనం లభిస్తుంది అని అనుకొని ఆ వృద్ధుడికి తనతో ఉంచుకోవడానికి అంగీకరిస్తాడు నారాయణ దీక్షితుడు. ఇలా ఇద్దరు కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత బాగా ఆకలి అవుతుంది. వృద్ధుడితోటి నారాయణ దీక్షితుడు, నేను నా రాత్రి శివాలయం దగ్గర నుంచి కొంచెం ప్రసాదం తీసుకొచ్చాను, మనమిద్దరం కూడా ఆ ప్రసాదం తిందాము అని అంటాడు. ఆ మాటలకు వృద్ధుడు, ముందుగా నా దగ్గర అటుకులు ఉన్నాయి, అవి తిందాము, అవి సరిపోకపోతే నీ దగ్గర ఉన్న ప్రసాదం తిందాము అని చెప్పి తన దగ్గర ఉన్న అటుకులను మూటను తీసి బయట పెడతాడు వృద్ధుడు. ఆ మూటలో ఉన్న అటుకులను ఇద్దరు కూడా కావలసినన్ని తింటారు. ఇంకా కూడా అటుకులు మిగిలిపోతాయి. అప్పుడు ఆ వృద్ధుడు ఆ అటుకులు మూట కట్టి జాగ్రత్తగా తన వద్ద ఉన్న సంచిలో పెడతాడు. తర్వాత ఇద్దరు కూడా పడుకుంటారు. కొంతసేపటికి నారాయణ దీక్షితుడు లేచి వృద్ధుడి దగ్గర ఉన్న మూటలోని అటుకులన్నీ తినేసి ఏమీ తెలియనట్టుగా పడుకుంటాడు. కొద్దిసేపటికి ఇద్దరు కూడా నిద్రలేస్తారు. వృద్ధుడు తన సంచిలో చూసుకుంటే అటుకులు కనిపించవు. అప్పుడు దీక్షితుడితో ఇలా అంటాడు, నాయనా, నా సంచిలోని అటుకులు కనిపించటం లేదు, నువ్వేమైనా తిన్నావా అని అడుగుతాడు. ఆ మాటలకు నారాయణ దీక్షితుడు, నేను అసలు నీ అటుకులను చూడనే చూడలేదు, నేనెలా తింటాను, నాకు ఏమీ తెలియదు అని అంటాడు. పోనీలే వదిలేనాయనా, తెలియకపోతే ఏం చేస్తావు అని చెప్పి ఇద్దరు కూడా ఇక ప్రయాణం మొదలు పెడతారు. అలా ఇద్దరు కూడా మణిపురం అనే ఒక పెద్ద రాజ్యాన్ని చేరుకుంటారు. ఆ రాజ్యంలోని వారందరూ కూడా విచారంగా బాధపడుతూ కనిపిస్తారు. ఆశ్చర్యంగా ఆ వృద్ధుడు అక్కడ ఉన్న భటుల్ని ఇలా అడుగుతాడు, నాయన, ఈ రాజ్యంలోని ప్రజలందరూ ఎందుకు విచారంగా ఉన్నారు, ఏం జరిగింది అని అడుగుతారు. అప్పుడు భటుడు, అయ్యా, మా యువరాణి చాలా బ్రతుకులో ఉంది. ఆమె పైన మా మహారాజు దేశ ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అందాల రాశి ఆ మహారాజుకి ఒక్కగానొక కుమార్తె.
ఏదో అనుకోకుండా అవాంతరంగా ఆమెకు అపమృత్యువు దాపరించింది. అనారోగ్య సమస్యలతో బాధపడుతుంది. రాజవైద్యులు రేపో ఎల్లుండో అని చెప్తున్నారు. అది తెలిసినప్పటి నుంచి రాజ్యంలోని ప్రజలు, మహారాజు, మేము అందరం కూడా తిండి తిప్పలు లేకుండా బాధపడుతున్నాము. ఇలా చెబుతూ బోరు బోరున ఏడుస్తాడు ఆ భటుడు. ఆ మాటలు విన్న వృద్ధుడు, నాయనా, నువ్వు మా ఇద్దరిని కూడా ఆ మహారాజు వద్దకు తీసుకొని వెళ్ళు. నేను మీ మహారాజుతో మాట్లాడవలసి ఉంది. నేను ఈ సమస్యకి పరిష్కారం చెబుతాను అని అనేసరికి భటుడు ఇద్దరిని కూడా మహారాజు వద్దకు తీసుకువెళ్తాడు. అప్పుడు ఆ వృద్ధుడు మహారాజుతో, మహారాజా, మీరు మీ యువరాణిపై ఆశ వదులుకున్నారు కదా, కానీ మీరు నాకు ఒక అవకాశం ఇవ్వండి. మీ యువరానికి నేను వైద్యం చేస్తాను అని చెప్తాడు. అప్పుడు మహారాజు ఏం జరిగితే అది జరుగుతుంది అని నిర్ణయం చేసుకొని యువరానికి వైద్యం చేయమని అంగీకరిస్తాడు. అప్పుడు ఆ వృద్ధుడు మహారాజుతో, మహారాజా, నేను వైద్యం చేసేటప్పుడు ఎవరు చూడకూడదు. మాకు ఒక ప్రత్యేక మందిరాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి కావలసినన్ని ఏర్పాటు చేయమని చెప్పి ఆ మహారాజుతో చెప్తాడు. వృద్ధుడు చెప్పినట్టుగానే మహారాజు అన్ని ఏర్పాట్లు చేయిస్తాడు. తర్వాత మరునాడు రోజు వృద్ధుడు తనకు కేటాయించిన గదిలో చుట్టూ తలుపులన్నీ వేసిన తర్వాత ఆ వృద్ధుడు నారాయణ దీక్షితుడి చేత ఆ గదిలో కొన్ని ప్రత్యేకమైన ఏర్పాట్లను చేపిస్తాడు. ఆ గదిలో ఒక పక్కన ఒక పెద్ద అగ్నిగుండాన్ని ఏర్పాటు చేయిస్తాడు. మరొక పక్క ఆవు పాలతో పెద్ద పాత్రను ఏర్పాటు చేపించి ఆ పాలను చక్కగా కాయించి వాటిలో కొన్ని మూలికలు వేయించి ఒక పక్కన పెట్టి ఉంచుతాడు. ఆ తర్వాత మరణంతో పోరాడుతున్న యువరాణిని పైకెత్తి అక్కడ దివ్యంగా వెలుగుతున్న అగ్నిగుండంలో పడవేస్తాడు. కొద్దిసేపటికి యువరాణి పూర్తిగా కాలిపోయి బూడిద కుప్పగా ఉండిపోతుంది. ఆ తర్వాత వృద్ధుడు ఆ బూడిద కుప్ప నుంచి కొన్ని ఎముకలను తీసి అక్కడ సిద్ధంగా ఉంచిన పాల పాత్రలో పడవేస్తాడు. తర్వాత కొద్దిసేపటికే ఆ పాల పాత్రలో నుండి పూర్వరూపంలో ఉన్న యువరాణి చక్కటి ఆరోగ్యంతో, చక్కటి సౌందర్యంతో ఆ పాల పాత్ర నుండి బయటకు వస్తుంది. ఆ యువరాణిని తీసుకొని వృద్ధుడు నారాయణ దీక్షితుడు మహారాజు వద్దకు వస్తారు. మహారాజు ఎంతో సంతోషపడతాడు. చనిపోతుంది అనుకున్న తన కూతురు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావడంతో చాలా ఆనందంతో తాను ఇద్దరి వైపు చూస్తూ, మీరు అశ్విని దేవతల్లాగా నా ముందు ప్రత్యక్షమయ్యారు. మీకు ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేము. మా రాజ ప్రజలు మేము రుణపడి ఉన్నారు. దయచేసి మీకు కావలసినంత ధనాన్ని తీసుకోండి అని మహారాజు ఆ వృద్ధుడిని దీక్షితుడిని అంటాడు.
మరుక్షణమే నారాయణ దీక్షితుడికి ఆ బంగారాన్ని ధనాన్ని చూడగానే మనసు అదుపు తప్పింది. తన భుజం మీద ఉన్న కండువాను తీసి కావలసినంత బంగారాన్ని ధనాన్ని మూటకట్టుకుంటాడు. కానీ వృద్ధుడు మాత్రం 2 కాసులు మాత్రమే తీసుకొని సంతోషంగా బయటికి వస్తాడు. ఇదంతా గమనించిన భటులు వైద్యం చేసింది అర్చకుడే అది తమలో తామే నిర్ణయం చేసుకుని ఆ అర్చకుడు దగ్గరికి వచ్చి, అయ్యా మీరు గొప్ప వైద్యులు అని మాకు అర్థమైంది. ఆ పొరుగు రాజ్యంలో ఉన్న మహారాజు కుమార్తె దీర్ఘవ్యాధితో బాధపడుతుంది. ఆ యువరానికి మరణ సమస్య లేదు. కానీ ఇప్పుడున్న యువరానికి మరణ సమస్యతో బాధపడుతున్నారు. మీరు చక్కటి వైద్యాలు చేశారు కనుక దీర్ఘవ్యాధితో బాధపడుతున్న అక్కడున్న యువరాణి కూడా మీరు వైద్యం చేయండి. ఆ యువరాణి కూడా తన అనారోగ్య సమస్య నుండి బయటపడుతుంది అని ఆ భటులు నారాయణ దీక్షితులతో చెప్తారు. ఆ తర్వాత వృద్ధుడు నారాయణ దీక్షితుడు ఇద్దరు కూడా మహారాజు దగ్గర సెలవు తీసుకొని ప్రయాణం చేసిన మర్నాడు భటులు చెప్పినట్టుగాను పద్మపురం అనే రాజ్యానికి చేరుకుంటారు. ఆ తర్వాత వృద్ధుడు నారాయణ దీక్షితుడు రాజ్యం పొలిమేరలో ఉన్న వసతి గృహంలో బస చేస్తాడు. తర్వాత నారాయణ దీక్షితుడు తన మనసులో ఇలా అనుకుంటాడు, ఈ వృద్ధుడు చేసిన వైద్యం అంతా నేను చూశాను. ఇప్పుడు ఈ యువరానికి స్వయంగా నేనే వైద్యం చేస్తే ఆ మహారాజు ఇచ్చే ధనమంతా కూడా నేనే తీసుకోవచ్చు. ఈ వృద్ధుడు అమాయకుల్లా ఉన్నాడు. రెండే రెండు కాసులు తీసుకొని సంతోషంతో బయటకు వచ్చాడు. ఇతడితో ఉంటే నాకు నష్టమేమి జరుగుతుందని మనసులో నిర్ణయించుకుంటాడు నారాయణ దీక్షితుడు. కొంత సమయం అయిన తర్వాత నారాయణ దీక్షితుడు వృద్ధుడితోటి, అయ్యా నేను నగర సంచారానికి వెళ్ళి వస్తాను. కొంత సమయం తర్వాత మనం మహారాజు దర్శనం చేసుకుందాము అని చెప్పి నారాయణ దీక్షితుడు ఒక్కడే ఆ వృద్ధుణ్ణి సత్రంలో ఉంచి దర్శనానికే వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి నారాయణ దీక్షితుడు రాజదర్శనం చేసుకొని తాను యువరానికి ఉన్నటువంటి దీర్ఘవ్యాధిని పొడగొట్టి ఆమెకు ఆరోగ్యం అందము వచ్చేట్టుగా చేస్తాను అని మహారాజుతో చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజు అంతకుముందు ఎంతోమంది వైద్యం చేసి వైద్యం చేయలేక యువరాణిని బాధ పెట్టిన విషయాలన్నీ గుర్తు చేసుకొని రాజు నారాయణ దీక్షితుడితోటి, నీ వైద్యం కనుక పనిచేయకపోతే మేము మీకు వృత్తి ఇస్తాము, ఈ నిబంధనలు నీకు అంగీకారమేనా అని అడుగుతాడు. అయితే తమ వైద్యంపై పూర్తి నమ్మకం ఉన్న నారాయణ దీక్షితుడు సంతోషంగా అంగీకరిస్తాడు. వృద్ధుడు అక్కడ చేసినట్టుగానే నారాయణ దీక్షితుడు ఒక గది తీసుకొని ఆ గదిలో ఒక పక్కన అగ్నిగుండం, ఒక పక్కన చక్కటి ఆవు పాల పాత్రను ఏర్పాటు చేయించి యువరాణిని తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. భటులు యువరాణిని తీసుకొని రాగానే గదిలోకి యువరాణి రాగానే ఇతడు తలుపులు వేసి నారాయణ దీక్షితుడు ఆ యువరాణిని తీసుకువెళ్ళి అగ్నిగుండంలో వేసేస్తాడు. యువరాణి పూర్తిగా దహనమైపోతుంది. బూడిదగా మిగిలిన అందులో ఎముకలు తీసి పక్కనే ఉన్న ఆ పాలల్లో వేస్తాడు నారాయణ దీక్షితుడు. కానీ ఏ మార్పు జరగదు. ఎముకలు పైకి తేలుతాయి. మళ్ళీ కొన్ని ఎముకలు తీసుకొని అదే విధానంగా వేస్తాడు. అయినా కానీ ఏమాత్రం మార్పు రాలేదు. నారాయణ దీక్షితుడికి కంగారు పట్టుకుంటుంది. చెమటలు పడతాయి. మహారాజు తప్పకుండా ఉరి తీస్తాడు అని భయపడుతూ ఉంటాడు. ఇంతలో రాజు భటులు లోపలికి వచ్చి జరిగిందంతా కూడా చూసి నారాయణ దీక్షితుడిని మహారాజు ముందుకు తీసుకొని వెళ్తారు. జరిగిందంతా కూడా తెలుసుకున్న మహారాజు అప్పటి వరకు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న తన కళ్ళ ముందు జరిగిన బిడ్డని ఇతను నిర్దాక్షిణ్యంగా తన పొట్టన పెట్టుకున్నాడు అని నిర్ధారించుకొని మరుక్షణమే అతన్ని ఉరి తీయమని భటులకు ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు నారాయణ దీక్షితుడు మహారాజుతో, అయ్యా, నాకు ఒక అవకాశం ఇవ్వండి. తప్పకుండా నేను మీ కుమార్తెను బ్రతికిస్తాను. ఇక్కడ దగ్గరలో ఉన్న సత్రంలో నా శిష్యుడు ఉన్నాడు. అతన్ని తీసుకొని వస్తాను. మేమిద్దరం కలిసి వైద్యం చేస్తే యువరాణి తప్పకుండా బ్రతుకుతుంది అని అంటాడు. ఆ మాటలకు మహారాజు, నువ్వు తప్పించుకోవడానికి ఇటువంటి మాటలు చెప్తున్నావు అని నాకు అర్థమైంది. నీలాంటి వాణ్ణి బ్రతకనిస్తే ఇంకెంతమంది ప్రాణాలు తీస్తావో. నిన్ను ఒక్క క్షణం కూడా విడిచిపెట్టని పని లేదు. ఇతన్ని తక్షణమే ఉరి తీసేస్తా స్థలానికి తీసుకెళ్ళండి అని భటులకి ఆజ్ఞ చేస్తాడు. అలా నారాయణ దీక్షితుడు ఎంత చెప్తున్నా రాజభటులు వినిపించుకోరు. అతడిని ఉరి తీసేస్తా స్థలానికి తీసుకువెళ్ళి చేతులు ఎంత కట్టి అతడి ముఖానికి నల్లటి బట్టలు కట్టి ఉరి తీసేందుకు సిద్ధం చేస్తూ ఉంటారు. ఇంతలో వైద్యుడైన వృద్ధుడు అక్కడికి వస్తాడు. ఆ వృద్ధుడు నారాయణ దీక్షితుడితో, ఇప్పుడైనా నిజం చెప్పు, అటుకులు ఎవరు తిన్నారు? ఆ మాటలకు నారాయణ దీక్షితుడు ఉరిస్తంభం మీద మొదటి మెట్టు ఎక్కుతున్నప్పుడు నాకు తెలియదు అని అంటాడు. మరలా రెండో మెట్టు ఎక్కుతున్నప్పుడు ఉండగా వృద్ధుడు మళ్ళీ అడుగుతాడు, నా అటుకులు ఎవరు తిన్నారో ఒక్కసారి చెప్పు అని అంటాడు. ఆ మాటలకు నారాయణ దీక్షితుడు నాకు తెలియదని అని చెప్తున్నాను కదా అంటాడు. మూడో మెట్టు ఎక్కే దాటాడు. మళ్ళా ఆ మాటే చెప్తాడు. మళ్ళీ చెప్తాడు నారాయణ దీక్షితుడు. ఆ వృద్ధుడు, కొద్దిగా సమయం ఇవ్వండి, నేను మీ యువరాణిని బ్రతికిస్తాను, నన్ను మీ మహారాజు దగ్గరికి తీసుకెళ్ళండి అని భటులను బతిమిలాడుతాడు. అందుకు అంగీకరించిన రాజభటులు వృద్ధుడిని మహారాజు వద్దకు తీసుకొని వెళ్తారు. మహారాజుకు తను చెప్పవలసినవన్నీ చెప్పి చేయవలసినవన్నీ చేస్తాడు. కొద్దిసేపటి తర్వాత ఆ గది నుండి యువరాణి చక్కటి రూపురేఖలతో చక్కటి ఆరోగ్యంతో బయటకు వస్తుంది. అది చూసినటువంటి మహారాజు ఎంతగానో సంతోషిస్తాడు. నారాయణ దీక్షితుడికి వేసిన శిక్షను రద్దు చేయించి అతన్ని విడుదల చేయించి అతన్ని కూడా బయటకు తీసుకొస్తాడు.
ప్రత్యేకమైన గృహంను వాళ్ళకి విడిది ఏర్పాటు చేస్తాడు. కొద్దిసేపటి తర్వాత మహారాజు పెద్ద పీట నిండా బంగారు నాణేలను, వజ్రాలను తీసుకొని వచ్చి వారికి చూపిస్తూ, మీరు దేవతల వలె నా ముందు ప్రత్యక్షమయ్యారు. మీకు ఎంత ధనం బంగారం కావాలో తీసుకోండి అని అంటాడు. అప్పుడు వృద్ధుడు తన భుజం మీద ఉన్న కండగాను పరిచి బంగారాన్ని, ధనాన్ని, వజ్రాన్ని మూడు వాటాలుగా వేస్తాడు. అప్పుడు నారాయణ దీక్షితుడు అదంతా చూస్తూ ఆశ్చర్యంగా మూడు భాగాలు ఎవరికని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధుడు చిరునవ్వుతో, ఒక భాగం నాకు, రెండో భాగం నీకు, మూడో భాగం నా అటుకులు తిన్నవాడికి అని చెప్తాడు. ఆ మాటలకు నారాయణ దీక్షిత్, నీ అటుకులను దొంగిలించిన వాడిని నేనే కదా, కనుక ఆ రెండు భాగాలు కూడా నావే అని అంటాడు. ఆ మాటలకు మరుక్షణమే వృద్ధుడి రూపంలో ఉన్న పరమేశ్వరుడు మాయమై లీలా రూపంలోకి ప్రత్యక్షమై నారాయణ్ణి చూస్తూ, ఓరి దుర్మార్గుడా, నీలాంటి వాడితో అర్చన చేయించుకోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నీకు బుద్ధి చెప్పడానికే ఇలా వచ్చాను. నువ్వు బ్రాహ్మణుడి చేత వ్యసనాలకు గురయ్యావు. చేయకూడని పనులన్నీ చేశావు. ఆఖరికి దైవంగా భావించి పూజించే నన్ను కాళ్ళతో తన్నావు. నీలాంటి వాడిని ఆ క్షణమే శిక్షించేవాడిని అని చెప్పి పరమేశ్వరుడు మాయమవుతాడు. ప్రాణం పోతున్నా నిజం చెప్పలేదు నారాయణ దీక్షితుడు. కానీ బంగారం మీద ఆశతో తనకు తెలియకుండానే నిజం చెప్పాడు. అలా పరమేశ్వరుని దర్శనం పొందిన నారాయణ దీక్షితుడికి బంగారం పైన, ధనం పైన వ్యామోహం పోయింది. వ్యసనాలన్నీ కూడా దూరం చేసుకున్నాడు. తనకి దైవం ఎక్కడైతే దర్శనమిచ్చాడో అక్కడే ఆలయాన్ని నిర్మించి తనను భగవంతుడికి సేవ చేస్తూ తన జన్మను ధన్యం చేసుకున్నాడు. ఈ కథ ద్వారా మనకి బాబాగారు చెప్తున్నారు, తల్లి నీ ప్రతి అవసరం నాకు తెలుసు. నీ వెంట ఉండి మరి నేను నీ అవసరాలను తీరుస్తాను. నువ్వు దిగులు పడుతూ బాధపడుతూ ఉండవలసిన అవసరం లేదు. నువ్వు సదా నా నామాన్ని జపిస్తూ ఉండు, అన్నీ నేను చూసుకుంటాను తల్లి అనేది మన బాబాగారు చక్కటి సందేశాన్ని ఈ కథ ద్వారా మనకు అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ కథను మీకు అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన బాబా పిలుపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.